భగవద్గీత మీద ఇంకేమేం చేయాలనుకుంటున్నారు, రీసెర్చ్ ఏంటి
భగవద్గీత మీద నేను audio albums, book books publish చేస్తున్నానండి. ఇప్పుడు తెలుగు, గుజరాతీ బుక్స్ అండర్ పబ్లికేషన్లో ఉన్నాయి, ఫైనల్ రివ్యూలో ఉన్నాయి. అంటే గుజరాతీది ఎక్స్పర్ట్ రివ్యూ కామెంట్స్ వాళ్ళు చూస్తున్నారు, రివ్యూ చేసి. ఎందుకంటే I'm not a Gujarati person కాబట్టి నేను గూగుల్ హెల్ప్ తోటి ట్రాన్స్లేషన్ చేసి తర్వాత ఎక్స్పర్ట్స్ గైడెన్స్ తీసుకుని రివ్యూ చేసి, అంటే అక్కడ గ్రామటికల్గా మిస్టేక్స్ లేకుండా అది ఒక ఫైనల్ టచ్అప్ నడుస్తుంది. తెలుగులో కూడా మన ఫైనల్ టచ్అప్ నడుస్తుంది. In a month, couple of months అది పబ్లిష్ అయిపోతుంది తెలుగు, హిందీలో.
సార్? ఇప్పుడు మేనేజ్మెంట్ దాంట్లో తీసుకున్నా అంటున్నారు కదా భగవద్గీతని, అంటే మానవాళి మేనేజ్మెంట్ అంటే ఒక ఇండస్ట్రీ పరంగానా, కుటుంబ పరంగానా, రాజకీయ పరంగానా, ఏ సబ్జెక్ట్ మీద మీరు తీసుకున్నారు ఒకసారి చెప్పండి.
ఇది మేనేజ్మెంట్ అంటే మనకి డే టు డే లైఫ్లో కూడా చాలా విషయాలు మనకి ఎదురవుతూ ఉంటాయి, ప్రాబ్లమ్స్. వాటిని ఏ విధంగా మనం లైక్ స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎలాగా, స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎలా మనం మేనేజ్ చేసుకోవచ్చు, లేకపోతే మోటివేషన్ స్కిల్స్ ఏంటి, లీడర్షిప్ క్వాలిటీస్ ఏంటి, లీడర్షిప్ అంటే ఏంటి యాక్చువల్గా, లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా, కృష్ణుడు లీడర్షిప్ క్వాలిటీస్ ఫాలో చేసాడా లేదా, కృష్ణుడు అర్జునుడు ఫాలో చేశాడా లేదా, దాన్ని కృష్ణుడు అర్జునుడికి ఏ విధంగా చెప్పాడు లీడర్షిప్ క్వాలిటీస్.
లీడర్ కృష్ణుడా అండి అర్జునుడా?
అర్జునుడు లీడర్ అండి, కృష్ణుడు గురువు అండి. లీడరు అర్జునుడు, సేనాధిపతి అర్జునుడు, ఆర్మీకి ఫై ఫ్రంట్ లైన్ కమాండర్ అర్జునుడు. కాబట్టి అర్జునుడు లీడర్. అర్జునుడు ప్రకారం మిగతా మొత్తం అంతా సేన నడుస్తుంది. ఇప్పుడు అర్జునుడు వీక్ అయిపోయాడు అనుకోండి, అక్కడ వీక్ అయిపోయాడు. అందరూ వాళ్ళ స్వజనులను అందరినీ చూసి వాళ్ళ మనుషుల్ని, నేను మన వాళ్ళని చంపి నేను ఈ రాజ్యం ఎందుకు నాకు, దానివల్ల నాకు ఎందుకు అవసరం ఏంటి, నా జీవితం ఏమిటి అని వాళ్ళు డిప్రెషన్లోకి వచ్చేసి అది ఇంకా అస్త్రశస్త్రాలు వదిలేసి కూర్చుండిపోయారు, ఏం చేయలేదు.
సార్ మీరు పుస్తకాలు రాస్తున్నారు, ఇవి పబ్లిష్ అవుతున్నాయి అంటున్నారు. మీ పుస్తకం కొనుక్కోవాలంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలి? దేనికైనా వెబ్సైట్ అయినా పెట్టారా, లేకపోతే ఏ పబ్లిషర్స్ అయినా వచ్చారా?
అది అమెజాను అమెజాన్లో ఉంటుందండి. అమెజాన్, కిండ్లే, ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటిలో అన్నింటిలోనే అవైలబుల్.
అది చెప్పండి. అది
అది అమెజాన్లో అవైలబుల్ అండి. డాక్టర్ దంటు మురళీకృష్ణ అని కొడితే బుక్స్, మన మాస్టర్ ఆఫ్ లైఫ్ మేనేజ్మెంట్ కొట్టిన డాక్టర్ దంటు మురళీకృష్ణ అని కొట్టిన
ప్రైజ్ ఎంత పెట్టారండి?
ప్రైస్ పబ్లిషర్ మీద వదిలేసారండి. అది వాళ్ళు ఇంగ్లీషు ట్రిపుల్ నైన్, హిందీ కూడా ట్రిపుల్ నైన్ పెట్టారు. కానీ నేనేం రాయల్టీ అదేం తీసుకోవట్లేదు, వాళ్ళకి నేను ఫ్రీ పబ్లిష్.
మీరు రాయల్టీ తీసుకోవట్లేదు అంటున్నారు. అలాంటప్పుడు స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ప్రత్యేకించి ఇక్కడ అడిగి కొన్ని పుస్తకాలు మన స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్కి ఇవ్వచ్చు, లైబ్రరీస్ పెట్టచ్చు. ఎందుకు మీరు అంత అంటే ఇంట్రాక్ట్ చాలా రెక్లెస్గా నాకు పట్టించుకోవట్లేదు, రాశాను అన్నట్టుగా చెప్పేశారు చాలా ఈజీగా.
నేను అలా కదా, నేను నేను
అంటే మీరు బాధ్యత అక్కడ రాసేసారు కానీ ప్రజల్లోకి తీసుకెళ్తాం లేదా?
లేదు, నేను ఎక్కువ ఈ అప్పర్ సర్కిల్లో అంటే పొలిటీషియన్స్ని వాళ్ళని నేను టచ్ చేయలేదండి. అంటే వీళ్ళ స్కూల్స్లో పెట్టడానికి అది చేయలేదు,
ఇప్పుడు ఇది ప్రజల్లోకి వస్తేనే కదా తెలిసేది. ఇప్పుడు మీ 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 విద్వత్వం తెలుస్తుంది, నెక్స్ట్ ఆ పుస్తకానికి విలువ ఉంటుంది.
అది రైటే.
అది మీరు ఎందుకు పట్టించుకోవటం?
కానీ చాలామంది ఈ మధ్య మనకి చాలామందికి నేను ఫ్రీగా నేను పర్చేస్ చేసి నేను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. ప్రస్తుతం నేను చేస్తూ ఉంటాను.
అది ఎన్ని ఎంతమందికి ఇస్తారు?
అంతమందికి నేను ఎక్కువ ఇవ్వలేను, నాకు తెలుసు అది. కానీ నేను ప్రస్తుతం చేసే పని అది. అండ్ అంత పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఇంతవరకు నా దగ్గరికి ఎవరు రాలేదు.
ఇప్పుడు ఒక తెలుగు
ఒక ఆయన ఈ మధ్య మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అడిగారు, ఇది మనకి బుక్స్ నేను కొంతమంది అందరికీ ఇద్దామని చెప్పి. నేనే ఒక హండ్రెడ్ బుక్స్ నేను పబ్లిష్ చేయించి నేను ఆయనకి ఇచ్చాను.
ఒక రాజమండ్రి వాసిగా, ఒక తెలుగువాడుగా, మా పక్క వీధిలో వాళ్ళుగా మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాం, మీ విద్వత్తు తెలుస్తుంది. కానీ పుస్తకం భావితరాలకు తెలియాలన్నా ఇక ముందు మనిషి ఎలా బతకాలి, ఎలా బతకూడదు అనేది మీరు వివరంగా రాశారు. అది రావాల్సిన రాసినప్పుడు ప్రజలకు రావాలి కదా, మీరు ఎందుకు ప్రయత్నించట్లేదు?
అది ప్రయత్నిస్తున్నామండి, అది మన ప్రయత్నంతో కాదు, వాళ్ళు కూడా పాజిటివ్గా రావాలి.
అంటే అంటే చాలా రెక్ల అంటే మీరు ఏంటి
ఈ కాలం అంతా ఇదేం మోడర్న్ వరల్డ్ కదా, ఏం పెట్టడానికి రిప్రజెంటేషన్ అంటే చాలామంది ఎప్పుడూ చేయలేదు.
మీరు పెట్టారా మీరు పెట్టారా రిప్రజెంటేషన్ పెట్టారా?
కానీ వాళ్ళు ఏంటంటే పాపులర్ రైటర్స్ని పట్టుకుంటారు, గ్రోయింగ్ రైటర్స్ని, ఆస్పైరింగ్ రైటర్స్.
మీరు చెప్పింది వాస్తవమే సార్, పాపులర్ రైటర్స్ని పట్టుకుంటారు. మీరు ప్రజల ఒక నిమిషం, మీరు ప్రజల్లోకి వివరంగా ఒక చెప్పగలిగితే అది పాపులర్ అవుద్ది కదా.
కాబట్టి అది పాపులర్ టైం పడుతుందండి, వెంటనే ఓవర్ నైట్లో అవర్ ఎవరు
అంటే ఇంకో వందేళ్ళు యాభై ఏళ్ళు అలా పడుతుంది.
అని కాదు, వందేళ్ళు యాభై ఏళ్ళు అని కాదు. మీరే సాయంత్రం చెప్పారు అది ఫిల్టర్ చేసి టూ థౌజండ్ పేజెస్ మీద ఎంతకాలం పట్టింది అది ఆయన మీరే ఎగ్జాంపుల్ చెప్పారు, అది ఎంతకాలం పట్టింది, you know it.
అవునండి.
కాబట్టి ఏంటంటే అది రైటర్ మీద కాదు, పాజిటివ్ మైండ్స్ రావాలి ఎదురుగుండాను. ఇక్కడ మనం ఐదుగురు ఉన్నాం, ఎంతమంది ఐదుగురిలో నేను ఒకరిని మాట్లాడుతున్నాను, ఎవరైనా రాగలరా ఇలా వచ్చి ఓకే నేను ఇంత కంట్రిబ్యూట్ చేస్తాను, వంద మందికి నేను బుక్స్ ఇస్తానని? ఆ పాజిటివ్నెస్ జనాల నుంచి రావాలి, లేకపోతే హైయర్ అథారిటీస్ నుంచి రావాలి, ఆ విధంగా రావాలి. ఈ మధ్య నేను ఒక మన నీతి ఆయోగ్లో కన్సర్న్ అథారిటీతో మాట్లాడితే ఆయన చెప్పింది ఏంటంటే, మీరు చాలా బాగుంది, నేను ఇక్కడ కాలేజీ సిలబస్లో నేను పెట్టడానికి చూస్తున్నాను, స్కూలింగ్ కాలేజీ సిలబస్లో అని ఆయనంతటా ఆయనే చెప్పాడు. తీసుకున్న ఆ బుక్ తీసుకుని ఆయన సెక్రటరీ కూడా ఇచ్చాడు ఈ మధ్య రీసెంట్లీ.
ఇప్పుడు మీరు స్పాన్సర్ చెప్పిన వందల పుస్తకాలు వేసి అంటున్నారు కదా, ఈస్ట్ గోదావరిలో మీరు పుట్టారు కాబట్టి ఈస్ట్ గోదావరిలో సుమారు డెబ్బై నాలుగు బ్రాంచీలు లైబ్రరీస్ ఉన్నాయి. గౌతమి గ్రంథాలయం స్టేట్లో నెంబర్ వన్ అది. వాళ్ళకైనా మీరు పుస్తకాలు ఇస్తా అంటే ఇప్పుడు మన యనమూరి రాంబాబు గారు కానీ, దాసరి గిరీష్ గారు కానీ మీరు అందరూ కలిసి చేస్తానంటే అది ప్రజలకు వెళ్తుంది కదా. ఏదైనా దాని మీద ఏమైనా ప్రయత్నిస్తున్నారా?
వెళ్తుందండి. ఇప్పుడు రెండు రెండు ప్రాబ్లమ్స్ వచ్చాయండి. ఒకటి ఏంటంటే ఫిజికల్ కాపీ ఈ మధ్య కాలంలో చాలామంది తగ్గించిపోయారు, తగ్గించేశారు. అంతా కూడా ఈ కాపీస్ ఆన్లైన్. ఇప్పుడు యూత్ ఏంటంటే ఫిజికల్ మన కాలంలో టైప్లా బుక్స్ తీసి చదువుకునే వాళ్ళు నేను చాలా మందికి ఫ్రీగా ఇచ్చినా కూడా వాళ్ళు చాలా మంది చదవట్లేదు, చాలా మంది ఇన్స్పైర్ అవుతున్నారు.
ఒక్క నిమిషం, నేను చాలామంది ఫ్రీగా ఇమ్మనట్లా, నేను లైబ్రరీలో ఇమ్మంటున్నాను. లైబ్రరీలో ఇస్తే ఇప్పుడు గోదా గౌతమి గ్రంథాలయానికి వచ్చి పర్ డే వచ్చి six hundred seven hundred students చదువుతున్నారు, మీకు తెలుసు, చూపిస్తాను మీకు.
గౌతమి లైబ్రరీ ఇద్దామండి, మన దగ్గర ఉంది, ప్రాబ్లం లేదు.
అలాగే పేద లైబ్రరీలు అంటే మిడిల్ క్లాస్ లైబ్రరీస్ ఈస్ట్ గోదావరిలో సెవెంటీ ఫోర్ ఉండి అండి, నైంటీ ఫోర్ అండి.
ఉమ్.
ఇప్పుడు చావు బతుకుల మధ్యన ముప్పై ఐదు నలభై ఉన్నాయండి లైబ్రరీస్.
అవును,
ఇలాంటి లైబ్రరీస్కి మీరు ఇస్తే అందరికీ ఉపయోగపడుతుంది కదా. మీరు ఎవరికి పుస్తకం ఇచ్చారో నాకు ఉపయోగం లేదు, నేను చదవను అంటే నేను నేనే కదా, అది ఒక అల్మార్లో పెట్టుకుంటాక తప్ప మీరు వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి.
ఉపయోగపడుతుంది. అవును, అలాగే నేను అక్కడ యూనివర్సిటీలో అక్కడ చాలా డిస్ట్రిబ్యూట్ చేస్తానండి. స్కూల్
మన మన రాజమండ్రి అయింది, రాజమండ్రి వాసి అండి, రాజమండ్రిలో ఇవ్వాలమ్మంటున్నాను.
ఆ, రా- ఆ రాజమండ్రి వాళ్ళకి కూడా ఇద్దామండి. అదేముంది, కొన్ని ఇద్దాం, నా స్తోమత ప్రకారం ఇద్దాం. ఎవరైనా ముందుకు ఎవరైనా ముందుకు వచ్చి వాళ్ళు కూడా ఏమైనా చేయగలిగితే కంట్రిబ్యూట్ చేస్తే ఇంకా వెల్ అండ్ గుడ్.
అదే అండి, అదే అంటున్నాను. అంటే మీరు రాజమండ్రి వాసి కాబట్టి రాజమండ్రిలో కొద్దిగా ఇస్తే అందరికీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు వైఎం ఉంది, యంగ్ మెన్స్ వైస్ అసోసియేషన్ ఉంది, బ్రాహ్మణ సంఘం ఉంది, అలాగే లైబ్రరీస్ ఉన్నాయి, యువతకి అందరికీ ఉపయోగపడుతుంది కదా.
అవును,
దీని మీద కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి. ఇప్పుడు ఈ పుస్తకాన్ని మీ అమ్మగారికి అంకితం ఇచ్చారా, ఎవరికి అంకితం ఇచ్చారు?
Dedicated to my father.
Father. ఇంకేం రాయాలనుకుంటున్నారు మీరు? ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫైనల్గా ఇది మనం seven hundred pages six hundred pages ఈ కాలంలో
ఇప్పుడు ఇండియన్ లాంగ్వేజ్ ట్వంటీ త్రీ అండి,
ఇండియన్ లాంగ్వేజ్ మెయిన్ ఫోర్టీన్ అండి. తర్వాత ఏవో వచ్చాయి.
ఫోర్ అంటే మనం ఎన్ని ఎన్ని లాంగ్వేజ్లో రాసామండి
నేను ఫోర్ లాంగ్వేజెస్లో చేస్తున్నాను.
సార్? ఇప్పుడు భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి, మీరేం మేనేజ్మెంట్ కోర్స్ అని రాశారు. ఫర్ ఎగ్జాంపుల్ నాకేదో సమస్య వచ్చింది అంటే ఒక వ్యాపార సమస్య కానీ, రాజకీయ సమస్య కానీ, కుటుంబ సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ మీరైనా చాప్టర్స్ కింద ఏమైనా పెట్టారా అది అని మాకు డౌట్.
ఆ, భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయండి. అదేవిధంగా నేను రాసిన బుక్లో కూడా పద్దెనిమిది అధ్యాయాలు చేసాం. కానీ ఇవి డిఫరెంట్. ఈ మోడర్న్ మేనేజ్మెంట్ టైటిల్స్ తోటి చేసాం. ఎలాగంటే ఆ, మనకి స్ట్రెస్ మేనేజ్మెంట్ ఇదివరకు ఎలా చెప్పాను, స్ట్రెస్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, ఏ విధంగా మేనేజ్ చేయాలనేది. అదేవిధంగా సెల్ఫ్ ఎలివేషన్. యాక్చువల్గా భగవద్గీత అనేది మ్యాక్సిమం సెల్ఫ్ ఎలివేషన్ మీదే టచ్ చేశారండి. సెల్ఫ్ ఎలివేషన్ అంటే అందరూ అనుకుంటారు మనల్ని మనం ఉద్ధరించుకోవాలి, దాన్ని సెల్ఫ్ ఎలివేషన్ అంటే. మనం మనం ఉద్ధరించుకోవడం అంటే చాలా వరకు అనిపిస్తుంది మనం వృత్తిలో ప్రమోషన్స్ తీసుకోవడం, లేకపోతే అంతకుమించి ఇంకా మనం ధనార్జన చేయడం, ఆ విధంగా ఆలోచిస్తారు. లేకపోతే ఎడ్యుకేషన్లో ప్రోగ్రెస్ చేయడం, ఈ విధంగా ఆలోచిస్తారు. ఇది మన ప్రస్తుత జీవితానికి సంబంధించింది. ఇది సెల్ఫ్ ఎలివేషన్, ఓకే. కానీ ఈ జీవితం తర్వాత నెక్స్ట్ లైఫ్లో కూడా ఏ విధంగా మనం ఎలివేట్ చేసుకోవచ్చు, అది ఈ జీవితం మీద ఆధారపడి ఉంది. ఈ జన్మలో మనం ఏం చేస్తే నెక్స్ట్ జన్మ మంది ఇంతకన్నా ఎలివేటెడ్ పొజిషన్లో మనం ఉంటాం, భగవంతుని ఇంకా బాగా రీచ్ అవుతాం అన్నదాని సబ్జెక్ట్ మీద కూడా భగవద్గీతలో చెప్పబడింది. ఈ సెల్ఫ్ ఎలివేషన్ అనేది పెద్ద చాప్టర్. అలాగే సెల్ఫ్ మేనేజ్మెంట్. సెల్ఫ్ మేనేజ్మెంటే చాలామందికి అర్థమవుతుంది. మనం టైం ఆర్గనైజ్ చేసుకోవడం, లేకపోతే బుక్స్ ఆర్గనైజ్ చేసుకోవడం, మన day to day routine organize చేసుకోవడం అని అనుకుంటారు. ఇంతవరకే కాకుండా సెల్ఫ్ మేనేజ్మెంట్ అంటే, సెల్ఫ్ అంటే ఆత్మ. ఆత్మను మనం ఎలా ఉద్ధరిస్తాం, ఆత్మని మనం ఎంత ప్యూరిఫై చేసి నెక్స్ట్ ఇయర్ మనం డెస్టినీ మనం తీసుకెళ్తాం, అంటే మోక్షం ప్రాప్తి ఎలా పొందగలుగుతాం అనేది ఆత్మ మీద ఆధారపడుతుంది. మనం చేసే ప్రతి కర్మ మీద ఆధారపడుతుంది. అలాగే కర్మయోగం, కర్మయోగం తర్వాత జ్ఞానయోగం. కర్మయోగం లేకుండా జ్ఞానయోగం రాదు. కర్మయోగంలో అయి వచ్చి కర్మలు అంతా చేస్తూనే తర్వాత జ్ఞానయోగంలోకి షిఫ్ట్ అవ్వాలి. జ్ఞానయోగం అంటే సెల్ఫ్ రియలైజేషన్, అంటే ఆత్మ సాక్షాత్కారం, అంటే భగవంతుడిని మనం తెలుసుకోవడం, దాన్ని ఆత్మ సాక్షాత్కారం. అప్పుడు కానీ మనం సెల్ఫ్ రియలైజేషన్ అవ్వదు.
సార్ ఇప్పుడు ప్రపంచ దేశాల్లో భగవద్గీతను గుర్తించి ఎన్ని ఉన్నాయి, భగవద్గీతను ఫాలో ఎన్ని ఉన్నాయి ఫైనల్గా చెప్పండి
భగవద్గీత ఆల్మోస్ట్ ఆల్ వరల్డ్ లాంగ్వేజెస్లో పబ్లిష్ అయిందండి. భగవద్గీత ఒకటే బుక్ అన్ని భాషల్లోనూ ప్రపంచవ్యాప్తంగా ప్రచురణ అయింది. ఇంకో ఏ పుస్తకం కూడా అటువంటిది అవలేదు.
సార్? ఇప్పుడు ఇండియన్ లాంగ్వేజ్ ఎన్ని? పద్నాలుగు పై ఇరవై మూడు అండి
మెయిన్ పద్నాలుగు అండి.
సార్.
మిగతా
అంటే మీరు ఎన్ని రాశారు ఇప్పటికి?
నేను నాలుగు
ఇంకా అంటే మిగిలిన వాటిలో కూడా రాయాలని మీకు ఏమైనా కోరుకుందా?
రాయాలని అవకాశం ఉంటే రాద్దాం అనుకుంటున్నానండి. కానీ ప్రస్తుతం నేనంటే ఇది బుక్స్ ఇప్పుడు మీ కాలంలో చదవటం లేదండి. Youth six hundred seven hundred pages ఎవరు చదవట్లేదు. అందుకే నేను చాలా కేర్ఫుల్గా రాశాను. నేను ప్రస్తుతం చేస్తుంటే ఆర్టికల్స్ తయారు చేస్తున్నాను. Two to six pages, eight pages, ten pages, అవి జర్నల్స్లో పబ్లిష్ చేస్తున్నాను, నేషనల్, ఇంటర్నేషనల్, ఇండియన్ జర్నల్స్లో. వాటిలో ఏంటంటే యూత్ వాళ్ళు ఏ రీసెర్చ్ చేసినా, ఏ పేపర్ చేసినా, ఎడ్యుకేషన్లో కూడా ఎటువంటి వాళ్ళు అవగాహన కావాలనుకున్నా ఈ పేపర్స్ వాళ్ళకి ఈజీగా అవైలబుల్ అవుతాయి. మీరు అంటున్నారు కదా బుక్స్ కొనడం కష్టం, లైబ్రరీకి వెళ్ళడం ఎవరు వెళ్ళటం లేదు ఈ కాలంలో. లైబ్రరీలో బుక్స్ అన్నీ కూడా బూజు పట్టి ఉంటున్నాయి. చాలా వరకు యూత్ వెళ్ళటం లేదండి. యూత్ అన్నది ఆన్లైన్ ఓన్లీ. ఆన్లైన్ కూడా only few pages, only few pages. మీరు బండిల్, ఇప్పుడు నేను ఫస్ట్ ఆల్బమ్ ఇండియా తయారు చేశాను, మొత్తం అంతా Bhagavad Gita five hundred five hundred minutes పట్టింది మొదట్లో. ఫైవ్ హండ్రెడ్ మినిట్స్ యూత్ ఎవ్వరు చదవ రెడీ లేదు. అందుకని చెప్పేసి one thirty one and half minutes తీసుకొచ్చి ఓన్లీ మేనేజ్మెంట్ సూత్రాలు తీసుకొచ్చి హండ్రెడ్ వన్ నైంటీ మినిట్స్ తీసుకొచ్చాను.
ఎందుకంటే ఈ కాలం ఎవరికి యూత్కి అంత టైం లేదు, ఇమీడియట్గా కావాలి వాళ్ళకి. టూ మినిట్స్లో మొత్తం అంతా అబ్జర్వ్ అవ్వాలి. అందుకని అటువంటి విధంగా ఆర్టికల్స్ తయారు చేసి జర్నల్స్లో పబ్లిష్ చేస్తున్నాం. Leadership qualities, personality development, communication skills, motivation skills, character building, career building, ఇవన్నీ కూడా మనం భగవద్గీతలో చెప్పబడ్డాయి. మనం ఇంటర్ప్రిట్ చేసి దాన్ని ఆర్టికల్స్ రూపంలో తయారు చేసి మనం జర్నల్స్ అవి ఆన్లైన్ అందరికీ అవైలబుల్, ఎవరు దాన్ని పర్చేజ్ కూడా చేయక్కర్లేదు. మనం జర్నల్లో పబ్లిష్ చేసింది వాళ్ళు ఆన్లైన్ మనం కొడితే ఆ టైటిల్ కొట్టారనుకోండి లీడర్షిప్ క్వాలిటీస్ అని, లీడర్షిప్ క్వాలిటీస్ అనేది మన దగ్గర అంతా వచ్చేస్తుంది ఆన్లైన్. అది చాలా ఈజీ వే టు యాక్సెస్.